అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs YouTube channel రెసిపీస్లో ఇప్పుడు మనం సింపుల్గా నోరూరించే కొరమేను చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొరమేను చేపల పులుసు తయారు చేయడానికి 1.5 కేజీ కొరమేను చేప తీసుకుని బాగా రుద్ది ఉప్పు వేసి చేప ముక్కల్లో ఉన్న నీసంతా పోయే వరకు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసి ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసు చేయడానికి కావలసిన పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు కడిగి నానబెట్టాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కల్ని పేస్ట్ చేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయల్ని, 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతికూర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. చేపల కూరలో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను 3 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. మీరు కుక్ చేసుకునే చేపల క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 మినిట్స్ ఉల్లిపాయల్ని ఫ్రై అవనిద్దాం. చేపల కూరకి ఉల్లిపాయలు బాగా డీప్గా ఫ్రై అయితే చేపల పులుసు చిక్కగా ఉంటుంది. వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఇప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చేపల కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది కొద్దిగానే వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వల్ల మన శరీరానికి కావలసిన మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి మనం తరచుగా కొబ్బరి వాడుకుంటే మంచిది. పచ్చి కొబ్బరి వేసుకుంటే కూర టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కళాయిలో చేప ముక్కలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయల గ్రేవీ చేప ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్లో 2 లేదా 3 నిమిషాలు ఉడికితే చేప రుచి బాగుంటుంది. మూత తీసి మరొకసారి కలుపుకొని మధ్యలో ఖాళీ చేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటా ముక్కల్ని సిమ్లో పెట్టి ఉడికించటం వల్ల ముక్కలు త్వరగా మెత్తబడతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 లేదా 3 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి గరిటెతో నెమ్మదిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ 1.5 గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి తీసిన చింతపండు రసాన్ని పోసుకోవాలి. చింతపండు రసం పోసినప్పుడు చేప ముక్కలు పూర్తిగా మునిగిపోకూడదు. నాకైతే 1.5 గ్లాసు వాటర్కి రసం సరిపోయింది. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఉడుకుతున్న చేపల పులుసులో మరి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
అలాగే కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. మనం వేసుకునే కరివేపాకు పచ్చిమిర్చి వల్ల మన చేపల కూర అదిరిపోద్ది. ఇప్పుడు గరిటె పెట్టకుండా హ్యాండిల్స్ పట్టుకొని తిప్పి దాని మీద మూత పెట్టి స్టవ్ ఫ్లేమ్ బాగా తగ్గించుకొని 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి గరిటె పెట్టకుండా హ్యాండిల్స్తో ఒకసారి కదుపుకొని 1 స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. చింతపండు రసం పోసాక గరిటెతో తిప్పితే చేప ముక్కలు చితికిపోతాయి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిస్తే చేపల పులుసు రెడీ. మన శరీరానికి కావలసిన మంచి కొలెస్ట్రాల్ పెరగాలంటే వారంలో 2 సార్లు చేపల కూర తినండి. నోరూరించే కొరమేను చేపల పులుసు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.